ఆ రోజు కూడా రోజూలాగానే సాధారణంగా గడిచింది. ఉదయం కాఫీ తాగాను, ఆఫీస్కు వెళ్ళాను, కొన్ని మీటింగ్స్ కంప్లీట్ చేశాను. కానీ ఒక్కసారిగా నా గుండె గట్టిగా కొట్టుకున్నట్టు అనిపించింది. శరీరం బలహీనంగా మారింది. చుట్టూ చీకటి కమ్ముకుంటుంది. అది చీకటి కాదు, ఏదో తెలియని శూన్యం. హాస్పిటల్కి నన్ను తీసుకెళ్తున్నారు. అంబులెన్స్ లోపల సైరన్లు మోగుతున్నాయి. కానీ నా శరీరం రెస్పాండ్ అవ్వడం లేదు. డాక్టర్లు చూశారు. He is gone, no pulse, no breath. ఇతను ఇక లేరు అని తేల్చేశారు. కానీ నాకు మాత్రం అస్సలు చనిపోయినట్టు అనిపించలేదు. I was floating above my body. నేను నా శరీరం పైన తేలుతూ ఉన్నాను. నేను హాస్పిటల్ బెడ్ పైన పడి ఉన్న నా శరీరాన్ని చూస్తూ ఉన్నాను. చుట్టూ పరుగులు, శబ్దాలు ఉన్నా నాకు ఆ శబ్దాలేవీ తాకడం లేదు. ఒక శాంతి, ఒక నిశ్శబ్దం నా చుట్టూ. అప్పుడు ఒక్కసారిగా ఒక వెలుతురు కనిపించింది. తెల్లటి, స్వచ్ఛమైన, దీర్ఘమైన వెలుగు. అందులో ప్రేమ ఉంది. ఆ వెలుతురులో శాంతి, ఓ మాధుర్యం ఉంది. అందులో ఏదో ఆకర్షణ ఉంది. ఒక సుదీర్ఘ ప్రయాణం తరువాత నా సొంత ఇంటికి వెళుతున్నట్టుగా, ఒక సుదీర్ఘ ప్రయాణం తరువాత నా సొంత ఇంటికి వెళుతున్నట్టుగా ఆ వెలుతురులో నేను ఒక్కటైపోతున్నాను అనిపించింది. అప్పుడు నా జీవితం నా కళ్ళ ముందు వేగంగా రివైండ్ అయ్యింది. నా చిన్నప్పటి రోజులు, అమ్మ చేతితో తినిపించిన క్షణాలు, నేను ఫ్రెండ్స్తో ఆడుకున్న ఆటలు, నేను చేసిన మంచి పనులు, ఇంకా నా తప్పులు కూడా చూపించబడ్డాయి. అప్పుడు ఒక శబ్దం, ఏ వ్యక్తి కానీ ఏ రూపం కానీ కాదు, తనంత తాను వినిపించే, హృదయాన్ని తాకే ఒక స్వరం. నీ పని ఇంకా పూర్తవ్వలేదు, తిరిగి వెళ్ళు. ఆ శబ్దంలో ఆజ్ఞ ఉంది, ప్రేమ ఉంది, శాంతి ఉంది. నాకు అక్కడే ఉండాలని అనిపించింది. I wanted to stay there. But before I could even think, ఒక్కసారిగా నా గుండె మళ్ళీ కొట్టుకుంది. డాక్టర్లు ఆశ్చర్యపోయారు. ఇతను తిరిగి వచ్చాడు అని ఆనందంతో చెప్పారు. ఆ రోజు నాకు పునర్జన్మ. ఆ ఐదు నిమిషాలు నా జీవితాన్ని పూర్తిగా మార్చివేశాయి.
ఇప్పుడే నాకు తెలుసు, జీవితం అనేది మరణానికి ఎదురుగా నడిచే ఒక గొప్ప ప్రయాణం. ఇది టైం కార్డ్ కాదు, ఇది ఆత్మ ప్రయాణం. మనం కేవలం బతుకుట లేదు, మనం నేర్చుకుంటున్నాం, ప్రేమిస్తున్నాం, అభివృద్ధి చెందుతున్నాం. ప్రతిరోజు విలువైంది. ప్రతి మాట, ప్రతి సన్నివేశం, మన చుట్టూ ఎవరిని ఎలా టచ్ చేస్తున్నామో అన్నిటికీ అర్థం ఉంది. కానీ ఒకసారి ఆ వెలుతురును చూసిన వారు తిరిగి ఇక్కడ ఉన్న లోతుల్లో మాత్రం వేరే దారినే వెళ్తారు. మీకు ఎప్పుడైనా అనిపించిందా, మనం నిజంగా ఎందుకు బ్రతుకుతున్నాం? ఈ జీవితం మనకు ఏమి చెప్పాలనుకుంటుంది?
ఈ ప్రశ్నకు సమాధానం వెతకడమే మన జీవన ప్రయాణం.